పరుస్తా ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. యెహెజ్కేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తా ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం, పదకొండవ వచనంలో రెండో లైన్, నేను మీకు సూచనగా ఉన్నాను. ఆ ఒక్క మాట అండర్లైన్ చేసుకోండి. ఓడి పరలోకం నుండి నీకు వచ్చింది ఇది అనమాట. నేను నీకు సూచనగా ఉన్నాను ఆమేన్. ఆయనే సూచన. ఎవరు సూచన? ఏంటి సూచన అంటే, ఆయన ఎన్ని అవమానాలు పడ్డాడో, ఆయన ఎన్ని రకాలుగా దెబ్బలు తిన్నారో, ఆయన ఏ రీతిగా సిలువేయబడ్డాడో, ఎంత అన్యాయపు తీర్పు ఆయనకు జరిగిందో, ఎప్పుడు ఏం మాట్లాడలేదు. ఒక వకీల్ని కూడా పెట్టుకోలేదు, ఒక లాయర్ని పెట్టుకోలేదు. ఆయన ఆయన ఆయనే వాదించుకోలేదు. అంత అన్యాయం జరిగింది, జడ్జిమెంట్ జరిగింది, సిలువేసేసారు. సిలువేయబడిన తర్వాత సమాధి చేసేసారు. మూడో దినాన్ని తిరిగి లేచాడు. లేచి అంటాడు ఆయన, ఓ మరణమా, నీ ముళ్ళు ఎక్కడా? మరణపు ముళ్ళును విరిచేసాడు ఆయన. ఒక సూచన ఆయనే ఉన్నాడు నీకు. జస్ట్ చిన్న చిన్న సమస్యలు, బాధలు, చాలా సూటిపోటి మాటలకి నలిగిపోతున్నావేమో, హృదయం పిండేస్తుందేమో, గుండె నీరైపోయి అసలు బ్రతకాలనేది ఆశ బొత్తుగా పోయిందేమో నీకు. నేను ఈ రథాన్ని ఇంకా నేను గెంటలేను, నడపలేను అని చేతులు ఎత్తేస్తున్నాను అనుకుంటున్నావేమో. ఆయన అంటున్నాడు, నేను నీకు సూచనగా ఉన్నా, నేను నీకు సూచిస్తాను, మళ్ళీ మార్గం చూపిస్తాను నీకు. నన్ను జ్ఞాపకం చేసుకో, నా గాయాన్ని జ్ఞాపకం చేసుకో, నా పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకో. నీకు కూడా ఆ రిజరక్షన్ పవర్ ఇస్తున్నాను. నీవు సమాధి లాంటి కష్టం నుండి బయటకు వస్తావు. సమాధిలో ఉండవు నువ్వు. సమాధి దగ్గరికి వెళ్తావు కానీ, సమాధిలోకి వెళ్తావు కానీ సమాధిలో ఉండవు. తిరిగి దేవుని నామ మహిమార్థంగా బయటకు వస్తావు. దేవునికి మహిమ కలుగును గాక. నేనే వారికి సూచనగా ఉన్నానన్నాడు. నీ పిల్లలు స్థిరపరచబడతారు, నీ కుటుంబం బాగుంటుంది. ఏడవకు, సూసైడ్ చేసుకోవాలని అనుకోకండి. ఏం మరి ఎవరు చేస్తారు, ఎవరు చూస్తారు? ఈ మాటలు బాగానే ఉన్నాయి కానీ ఎలా జరుగుతుందని అనుకుంటున్నాం. దేవుడే జరిగిస్తాడు. ఆకాశమందున్న దేవుడు నిన్ను చూస్తున్నాడు. నీ కోసమే ఈ యొక్క వాక్యము బోధిస్తున్నాడు. నేను నీకు సూచనగా ఉన్నాను.
నేనే, ఇంకా నువ్వెవరిని పెట్టుకోకు. నేను పుట్టినది మొదలుకుని అవమానాలే కదా నాకు. నేను సిలువ వేయబడే వరకు, సమాధిలోకి వెళ్ళిపోయే వరకు నన్ను అవమానం చేస్తూనే ఉన్నారు కదా. కానీ నేను లేచిన తర్వాత ఎవడైనా మాట్లాడాడు అసలు? ఇలా మాట్లాడతాడు అన్నమాట. ఏంటి, ఆయన లేచి నలభై రోజులు నన్ను రండిరా చూద్దాం, ఎవడైనా నన్ను టచ్ చేస్తాడా అన్నట్టుగా ఆయన పదకొండు సమయాలు దర్శనం ఇచ్చాడు అందరికి. దెబ్బకు అందరూ బేక్ బేకలు అయిపోయారు. కొందరు ఆయన నమ్మారు, ఆయన నామంలో రక్షించబడ్డారని బయట చెప్పుకోలేకపోయారు ఆ రోమా సైనికులు చాలా మంది. ఎందుకంటే ఇంకా మారకుండా ఎవరు ఉండటానికి లేదు, అందరూ మారవలసిందే. ప్రభుత్వానికి జడిసి, మనుషులకి జడిసి, అక్కడ ఉన్న పాలకులు జడిసి, ఎందుకు ఆ పాలకులు కూడా మారిపోయారు, పిలాతు కూడా మారిపోయాడు, అందరూ మారిపోయారు, చెప్పుకోలేదు అంతే. వాళ్ళందరూ నికోదేములాగా సైలెంట్ అయిపోయారు. ఆయన లేచిన తర్వాత పదకొండు పర్యాయంలో చాలా సూపర్ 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 టీములు కనబడ్డాడు ఆయన. షాక్ అయిపోయారు అందరూ. ఆయన పునరుద్ధానం మామూలుది కాదు. ఫార్టీ డేస్ ఉన్నాడు ఆయన, నలభై రోజులు ఉన్నాడు. ఎవడెవడు తేడాగా మాట్లాడుతున్నాడో గుంపు గుంపులుగా మాట్లాడుకుంటారు. నేను ఇజ్రాయెల్ దేశం ముమ్మారు వెళ్ళాను కనుక నేను బాగా పరిశీలన చేసిన ఈ వాక్యం, ఆ స్థలాలు చూశానని చెప్తున్నాను. వారందరూ ఒలీవల తోటలోకి వెళ్ళి సాయంకాల సమయంలో మీటింగ్లు పెట్టుకోవటం, ముచ్చట్లు పెట్టుకోవడం బాగా అలవాటు వాళ్ళకి. ఆ ముచ్చట్లు పెట్టుకుని అందరి దగ్గరికి వెళ్ళి ఒకేసారి దిగితే అందరూ షాక్ అయిపోయారు. అమ్మ బాబు, ఏం మాట్లాడుకుంటున్నా, నేను లేచాను. ఎలాగా నువ్వేనా? ఎస్, గాయాలు చూడండి, కాళ్ళు గాయాలు, పక్కన బల్లి మూడు అందరికి చూపించుకుంటూ ఆ మొత్తం నలభై రోజుల్లో పదకొండు ప్లేసెస్ లో కలిసాడు అందరు. నేను అప్పుడు ఒలీవ కొండ దగ్గరికి అందరూ వచ్చారు. వెళ్ళిపోతున్నా అని చెప్పేసి టాటా చెప్పి వెళ్ళిపోయాడు. ఆయన తిరిగి రానయ్య ఉన్నాడు. ఈ రోజు మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన నీకు సూచనగా ఉన్నాడు. ఆమేన్. నీవు పునరుద్ధాన శక్తితోటి నీ సమస్య నుండి బయటకు వచ్చి ఆశీర్వాదకరంగా నిలబడి అనేక మందికి సాక్ష్యం ఇవ్వబోతున్నా. ఆత్మ తోడుండుగాక. God bless.